ఈ రైతు జానకమ్మ గారు, కాసిరెడ్డి జానకమ్మ గారు ఇంటి దగ్గర ఇంటి పెరట్లో కంది పంటతో పాటు సీతాఫల్, కానుగ, కొబ్బరి, నిమ్మ చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లు,
నిమ్మ చెట్లు కూడా, జామ చెట్లు, పూలు అన్నీ ఉన్నాయి.
అన్ని అన్ని రకాల పూలు, జామ చెట్లు, కొబ్బరి చెట్లు, చింత చెట్లు, అన్ని రకాలు దరిదాపు వీలైనన్ని ఆమె కొనకుండా ఇంటి దగ్గరే పండించింది. మీరు ఈ వీడియోలో అవన్నీ చూడవచ్చు. చింత చెట్లు,
నాన్న జామకాయలు కూడా ఇది పెద్ద పెద్దగా ఉన్నాయి సార్.
కొబ్బరి చెట్లు, కొబ్బరి పంట,
జామకాయలు కూడా
కంది, జామకాయలు. జామ చెట్టు కూడా చాలా విటమిన్ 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 పరంగా అన్నీ ఉంటాయి. ఇవి చాలా ముఖ్యమైనవి. వీళ్ళు ఇంటి దగ్గర ఇవన్నీ పండించిండ్రు. ఈ జామతో పాటు కొబ్బరి, అన్ని రకాల ఫల ఫల వృక్షాలు, జామ, కొబ్బరి అన్నీ వీళ్ళు కొనకుండా దరిదాపు అన్నీ వీళ్ళే పండించిండ్రు. తీగ జాతి మొక్కలు కూడా పెంచిండ్రు. సొరకాయ, చిన్న చిక్కుడుగాయ, ఇట్లా పెరటిలో, ఇంటి పెరట్లో రైతులు కానీ ఎవరు కానీ పండించుకుంటే కొనకుండా ప్రకృతి వ్యవసాయంలోనే చాలా డబ్బు ఆదా చేస్తూ చింతకాయలు కానీ, కొబ్బరి కానీ, సపోటా కానీ చాలా బ్రహ్మాండంగా పండించిండ్రు.
చిక్కుడుకాయ
ఇట్లా ఇంటి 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 దరిదాపుల్లోనే ఇట్లా ప్రతి ఒక్కటి జామ, సపోటా ఫలము, కొబ్బరి, తీగ జాతులు, సపోటా సపోటా
కాయలు అట్లా చూడండి అవి బాగా తీసి సపోటాలు బాగా పడతాయి సార్. కింద ఉన్నాయి సార్.
ఇలా ఇంటి ఆవరణలోనే, ఇంటి జాగాలోనే పండించుకుంటే చాలా చాలా డబ్బు ఆదా అవుతుంది. వీటితో పాటు సపోటాతో పాటు సపోటాతో పాటు సపోటా సపోటా సపోటాతో పాటు అన్ని ఫల వృక్షాలు, జామ, కొబ్బరి, అరటి, చాలా వృక్షాలతో పాటు అన్ని ఫల వృక్షాలతో పాటు ఈ పూల మొక్కలు కూడా పెంచిండ్రు.
నేను కింద ఉన్నాయి ఇంకా దగ్గర నుండి తీయలేదు.
తర్వాత తులసి, ఇది కూడా వైద్యపరమైనది, ఔషధ విలువలు కలిగినది. అందుకోసము ప్రతి ఒక్కరు కనకాంబరాల పూలు, తులసి, ఇది ఔషధ విలువలు కలిగినది తులసి ఇది. సో అన్నీ ఇలా పండించుకుంటే చాలా డబ్బు ఆదవుతుంది. ఇంటి పెరట్లో ఈ జాగను ఇలా వినియోగించాలని కోరుకుంటూ ఇట్లు మీ కేవీఆర్.